ఇప్పుడు సమయం 5:15 అయింది. నేను ఉదయం 3 గంటలకు లేచి Nityananda స్వామి వారు ఏర్పరిచిన కుండంలో 3 కుండాల్లోనూ స్నానం చేసి వారిని దర్శించుకుని, నవగ్రహాలని దర్శించుకుని, కృష్ణ పరమాత్మను దర్శించుకుని వచ్చాను. ఇది Nityananda ప్రభువుల వారి కైలాస్ నివాస్ అంటారు దీన్ని. స్వామి చాలా కాలం ఈ భవనంలోనే ఉన్నారు. ఈ భవనం నుంచి భక్తులను అనుగ్రహించారు. ఈ కైలాస్ నివాస్ ఇది Nityananda ప్రభువుల వారి సమాధి మందిరానికి వెళ్ళే దారి, సమాధి మందిరం. ఇలా వెళ్తే, ఇటు పక్క నుంచి వెళ్తే ఇలా ముందుకు వెళ్ళగా ఇక్కడ ముందు భద్రకాళి అమ్మవారి గుడి ఉంది. Ganeshpuri అధిష్టాన దేవత భద్రకాళి అమ్మవారు. ఇది Nityananda సంస్థానం వారు మేము ఉండడానికి ఇచ్చిన కాటేజీ, అన్నపూర్ణ కేంద్రం. తర్వాత Nityananda ప్రతిభ, Nityananda ప్రతిభ అనేటువంటి ఈ భవనంలోనే ఉండటం జరిగింది. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే శ్రీ రాఖాడి బాబా వారి ఆశ్రమం ఉన్నటువంటి Nimboli గ్రామానికి దారి ఇది. సమయం 5:15 కదా, పక్షులు కిలకిలలు, చీకటిగా ఉంది. మళ్ళా పగలు చూపిస్తాం. ఈ చీకట్లోనే బయలుదేరి 5:15కి మళ్ళా రెండోసారి Rakhadi Baba ఆశ్రమాన్ని చూడాలని బయలుదేరాను.
ఈ దారి వెంట వెళ్ళాలి. ఇక్కడి నుంచి 2.5 కిలోమీటర్లు ఉంటుంది Rakhadi Baba వారి ఆశ్రమం, Anasuyashramam. దాన్ని తాన్సా నది దాటి వెళ్ళాలి. ఇప్పుడు బ్రిడ్జి నిర్మించారు, దాని మీద బ్రిడ్జి నిర్మించి వెళ్ళొచ్చు. Rakhadi Baba వారు ఇలా కూడా తిరిగి ఉంటారు ఈ నేల మీద నడిచి. ఇక్కడ ప్రతి అణువులో నిండి ఉంటారు Rakhadi Baba వారు. జై Rakhadi Baba. ఇక్కడి నుంచి ఇలా ఈ సందులోకి వచ్చాక ఇక్కడ ఇటువైపు ఒక దారి పోతుంది, కుడివైపు కాకుండా ఎడమవైపు దారిలో ముందుకు వెళ్ళాలి. ఇలా ఇక్కడ ఒక కార్యాలయం ఉందండి, కొత్త గ్రామ పంచాయతీ Ganeshpuri. Rakhadi Baba వారు చూసారా? ఇక్కడ వరకు రాగానే నా చెప్పు తెగిపోయింది. దీన్ని ఇక్కడే విడిచిపెడుతున్నా. ఇక్కడ విడిచిపెట్టేసి కాలినడకన అనుకున్న పట్టు పోతుంది. ఇక్కడికి వచ్చేసరికి కంప్లీట్గా తెగిపోయింది. సో Rakhadi Baba వారి ఆశ్రమానికి చెప్పులు లేకుండా 2.5 కిలోమీటర్లు నడిచి వెళ్ళేటువంటి అవకాశం దొరికింది. ఎంత గొప్ప అదృష్టం. జై Rakhadi Baba. ఇలాగే ముందుకు వెళ్ళాలి. ఇలా నడిచి వెళ్ళాలి ముందుకు. చీకటిగా ఉంది. Rakhadi Baba వారు ఉన్నారు. మళ్ళా తీస్తాం. సాయిరామ్. ఈ చీకట్లో సరిగ్గా కనబడదు కనుక మళ్ళా తీస్తాం. సాయిరామ్.